ఈరోజు చేనేత జాతీయ చేనేత దినోత్సవం.
ఏడవ తేదీన జాతీయ చేనేత చేనేత దినోత్సవ సందర్భంగా జరిగే జరుపుకునే కార్యక్రమాల గురించి, చేనేత పరిశ్రమ గురించి చెప్పాలంటే పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలోనే చేనేతకు చాలా వెతలు వచ్చాయి. అప్పటి ప్రభుత్వం అంటే ఆంగ్లదేశ్ ప్రభుత్వం చేనేతను భూస్థాపితం చేసి పవర్ మగ్గాలపై ఉత్పత్తి చేసిన వస్త్రాలని కొనుగోలు చేయుటకు వ్యాపార రీత్యా ప్రారంభించింది. మహాత్మా గాంధీ దాన్ని వ్యతిరేకిస్తూ చేనేత పరిశ్రమను మరియు దేశీయ కుటీర పరిశ్రమలన్నింటినీ కాపాడాలనే ఉద్దేశంతో ఆయన ఉద్యమం చేసింది. అదే స్వదేశీ ఉద్యమం. ఆ స్వదేశీ ఉద్యమంలో మాంచెస్టర్ నుంచి దిగుమతి చేసుకున్న పవర్ మగ్గాల వస్త్రాలన్నింటినీ తగులబెట్టి చేనేతకు చాలా సేవ చేశాడు. ఆ ఉద్యమం చాలా సక్సెస్ అయింది. స్వాతంత్రోద్యమంలో అది ముఖ్య ఘట్టం. అటువంటి చేనేత పరిశ్రమ తరతరాలుగా చేనేత కళాకారులకు ఉన్నటువంటి ప్రాధాన్య ప్రావీణ్యతను కాదని పౌరమగ్గాలను రప్పించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని అభివృద్ధి చేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పవర్లూమ్ వస్త్రాల వల్ల చేనేత వస్త్రాలు దెబ్బతింటాయి, చేనేత కళాకారులు కోట్లాది మంది ఉన్నారు, వీళ్ళ జీవితాలను జీవనోపాధిని కంటిన్యూ చేయాలంటే మనము కొన్ని రకాల వస్త్రాలను రిజర్వ్ చేయాలా, చట్టం తేవాలని ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు రాజీవ్ గాంధీ గారి టైంలో అక్కడ చట్టం అయితే ఇరవై రెండు రకాల వస్త్రాలను చేనేతకు కేటాయిస్తూ చట్టం తెచ్చారు. వారేం చేశారంటే ఒక చిన్న లిటిగేషన్ పెట్టించి కార్పొరేట్ టెక్స్టైల్ మిల్లుల ఆధిపత్యంలో ఒక లిటిగేషన్ పెట్టి ఒక కమిటీని వేయించారు, అడ్వైజరీ కమిటీ. అడ్వైజరీ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారము మార్పులు చేర్పులు చేసి నోటిఫికేషన్ ఇస్తామన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వాళ్ళ ప్రెజర్కు తట్టుకోలేక ఇరవై రెండు రకాల వస్త్రాలను పదకొండు రకాల వస్త్రాలకు తగ్గించి చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం అప్పటి నుంచి బాగానే అమల్లో ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం వరకు బాగా అమలు జరిగింది.
ఈ చేనేత పరిశ్రమ డెవలప్ చేసిన వాళ్ళలో ముఖ్యంగా చెప్పాలంటే మహాత్మా గాంధీ జాతిపిత, ఆయన వల్లనే మనకు చేనేత పరిశ్రమ నిలబడింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో జనరల్ ఎలక్షన్లో మోడీ గారు రావడం, రెండు వేల పదిహేనులో మంచి సదుద్దేశంతో చేనేతకు గుర్తింపు రావాలని మద్రాసులో చేనేత దినోత్సవం అధికారికంగా జరుపుకోవాలని నిర్ణయించారు. అందువల్ల చేనేత దినము ఈ దినం ప్రపంచ దేశమంతా కూడా కొనియాడబడుతున్నది. కానీ రాను రాను ఆయనకు ఒత్తిడి అయిపోయి గుజరాత్లోని టెక్స్టైల్ మిల్లుల యజమాన్యాలు అదానీ, అంబానీ లాంటి గొప్ప ధనిక వర్గానికి చెందిన మొరార్జీ దేశాయ్ మిల్స్ ఇటువంటి వాళ్ళంతా బాగా ఒత్తిడి తెచ్చి ఆ చట్టాన్ని పక్కన పెట్టించి మాకు అనుమతి ఇవ్వాలంటే అనధికారికంగా అనుమతినిచ్చారు. అప్పటి నుంచి నలభై ఐదు లక్షల మగ్గాలు పూర్తిగా నాశనమయ్యాయి. నార్త్ ఇండియాలో ఎక్కువగా ముస్లిమ్స్ ఈ చేతి వృత్తుల వాళ్ళు ఎక్కువ ఆధారపడి జీవించేవాళ్ళు, వారందరూ దెబ్బతిన్నారు. కానీ ఆ ఎఫెక్టు మనకు తొంభై ఐదులోనే పడింది. తొంభై ఐదులోనే చిన్నగా పవర్లూమ్ ఎంటర్ అయింది. వాటికి రాయితీలు ఇవ్వడము, మగ్గానికి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఇవ్వడము, కొనించడము ప్రోత్సహించారు. ఎన్టీ రామారావు గారు ఉన్నంత వరకు కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ బాగా జరిగింది, స్వర్ణయుగంగా భావిస్తారు. తొంభై ఐదు నుంచి స్టార్ట్ అయ్యింది. ఆప్కో మార్కెటింగ్ వ్యవస్థ గొప్ప వ్యవస్థ. దేశమంతా షాపులు ఓపెన్ చేశారు, విక్రయశాలను పెంచారు, ఎక్కడికో వేల కోట్లకు పోయింది. రెండో స్థానంలో ఉంది మనం. కానీ మగ్గాల సంఖ్యలో మంది ఉమ్మడి రాష్ట్రంలో నాలుగు లక్షల అరవై వేలు, విభజిత ఆంధ్రప్రదేశ్లో మూడు లక్షల అరవై వేలు, అంటే మొదటి స్థానంలోనే మనకి ఉంది. రెండవ స్థానం లక్ష తొంభై వేల మగ్గాలతో దేశం మొత్తం మీద కోఆప్టెక్స్ అంటే తమిళ ఇది మన మద్రాస్ రాష్ట్రం ముందులో.
రెండు రాష్ట్రాల్లోనే ఎక్కువ డెవలప్మెంట్ ఉంది అనుకుంటాను నేను.
అవును,
కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర.
తమిళనాడు తమిళనాడు ఆంధ్ర. ఇప్పుడు ఆ తమిళనాడులో వచ్చి లక్ష తొంభై వేల మగ్గాలు ఉన్నాయి. మన ఆంధ్రాలో వచ్చేసి మూడు లక్షల నలభై వేల మగ్గాలు ఉన్నాయి. తెలంగాణలో మగ్గాలు తక్కువ అరవై వేలే, కానీ జనాభా మాత్రం వాళ్ళు కూడా ఎనభై ఐదు లక్షల జనాభా ఉన్నారు, కమ్యూనిటీ జనాభా. ఓట్లు వాళ్ళకు కూడా అరవై లక్షల ఓట్లు ఉన్నాయి, మనకు వచ్చి డెబ్బై ఐదు లక్షల ఓట్లు ఉన్నాయి. మొన్న ఎలక్షన్లో ఎంత పర్సెంట్ డిఫరెన్స్ వచ్చింది? పదహారు పర్సెంట్ తేడా వచ్చింది జగన్కి ఓట్ల సంఖ్య, టోటల్ సంఖ్య. నల వాడికి వాళ్ళకి నలభై వేలు నలభై పర్సెంట్ వచ్చింది, యాభై ఆరు పర్సెంట్ ఈ మూడు పార్టీలకు వచ్చాయి. అంటే పదహారు పర్సెంట్ తేడా. ఆ పదహారు పర్సెంట్లో చేనేత కాంగ్రెస్ చేనేత వాళ్ళవి ట్వంటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అంటే డెబ్బై ఐదు లక్షల ఓట్లలో అందులో ఎనిమిదిన్నర శాతం కన్నా అటు పక్క పడిపోయింటే ఇది అటు అటు ఇది ఎక్కుడు దిగుడు ఎక్కుడు దిగుడు ఉండకూడదు అన్నాడు కదా మన చంద్రబాబు నాయుడు. పదహైదు సంవత్సరాలు మా కూటమే ఉంటుందని పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా, అదే నేను రాశాను. ఇటువంటి పరిస్థితుల్లో అది ఉండదయ్యా. మీరు ఓట్ల రీత్యా తీసుకొని వాగ్దానాలు చేసి ఓట్లు వేయించుకొని చేనేతలు మోసం చేసినంత మాత్రాన ఓట్లు వేయరు. ఎందుకు మీరు మూడు సార్లు ఓడిపోయారు? ఎందుకు కాంగ్రెస్ రెండు సార్లు ఓడిపోయింది? జగన్ కాంగ్రెస్ ఒక్కసారి ఓడిపోయింది. ఇప్పుడు నాలుగోసారి ఎక్కుడు దిగుళ్ళు నాలుగోసారి వచ్చారు. పదకొండు పద్నాలుగు నెలలు కలిసింది. చేనేత గురించి మీరు ఏమీ మాట్లాడలేదు. నాలుగు సంవత్సరాలు కళ్ళు మూసేలాగా వస్తుంది. నీకు డెబ్బై ఐదు సంవత్సరాలు ఎంతో కాలం బతకవు, నాకు ఎనభై నాలుగు సంవత్సరాలు నేను ఎంతో కాలం బతకను. నా ఇండస్ట్రీలో నాకున్న అనుభవం ఎవరికీ లేదు. మరి అది ఆలోచించుకోండి. ఆ ఎక్కుడు దిగుడు అనేది మరి మీరే చేస్తున్నారు. పొగడ్తలకు పోకండి. మీరే అన్నారు పొగడ్తలతో పోయి మోసపోయాను అన్నారు. అది కాదు, పొగడ్తలకు పోవద్దు, నిజాలు తెలుసుకోండి అని చెప్పేసి మొన్ననే లెటర్ రాశాను.
మిషనరీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఈ చేనేత అనేది చాలా చాలా ఇబ్బందుల్లో ఉంది. అటువంటి చేనేత గురించి ఎంతో విపులంగా వివరించిన ఈ రమణ గారికి కృతజ్ఞతలు మీ అందరి తరఫున నేను కృతజ్ఞతలు పెట్టుకుంటున్నాను. తర్వాత ముఖ్యంగా రాబోయే రోజుల్లో కూడా అనే ఉద్దేశంతో మేము ఏర్పాటు చేసినాము. దానికి బాగా స్పందన ఉంది. మీ అందరి సహకారం చాలా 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 బాగుంది. I never expected like that. చాలా సంతోషం, సంతోషకరమైన విషయము.